హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా మనందరి తరపున అమ్మవారిని వేడుకుంటున్నానండి. మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. వీడియో నచ్చిందనిపిస్తే ఒక్క లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నన్ను సపోర్టు చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే దత్తస్వరూపులైన మన సాయి సద్గురువులు మనం కోరుకున్నవన్నీ కూడా మన జీవితంలో జరిగేటట్లు అనుగ్రహించాలని, బాబాగారు నడిపించే చక్కటి మార్గంలో అందరము నడవగలిగే శక్తిని మనకి బాబాగారు ప్రసాదించాలని మనందరి తరపున నేను కూడా బాబాగారి పాదాల నుండి వేడుకుంటున్నాను. మరి ప్రతినిత్యము బాబాగారి నుండి మనం ఎన్నో మంచి మంచి సందేశాలను కథల రూపంలో తెలుసుకుంటున్నాం. ఈరోజు కూడా బాబాగారు ఒక మంచి సందేశాన్ని ఒక చక్కటి కథ రూపంలో మనకి అనుగ్రహించారు. బాబాగారు చెప్పేటువంటి ఈ మాటలను భక్తితో వినండి, శ్రద్ధతో వినండి. తప్పకుండా మన జీవితానికి కూడా ప్రతి ఒక్క మాట ఉపయోగపడుతుంది. బాబాగారి ఒక్క మాట మన జీవితాన్ని మార్చేస్తుంది అనడంలో ఎలాంటి సందేహము లేదు. మనకు ధైర్యాన్ని ప్రసాదించేవి సాయి వాక్కులే. మనల్ని మంచి మార్గంలో నడిపించేవి కూడా బాబాగారి వాక్కులే. బాబాగారు జీవితంలో మనకి తోడు ఉన్నారు అంటే ఇంకా మన జీవితంలో వెనక్కి తిరిగి చూడవలసిన అవసరం ఉండదు. మరి ఈరోజు బాబాగారు ఒక గొప్ప సందేశాన్ని అనుగ్రహిస్తున్నారు. శ్రద్ధతో బాబాగారు చెప్పే ఈ మాటలను ఆలకించండి. తల్లి, నీకు ఈ సత్యం తెలియాలి అని నేను నీతో ఈ మాటలు చెబుతున్నాను. మనుషులు వారికి అవసరం ఉన్నప్పుడు అవసరం ఉన్నట్లుగా మాట్లాడతారు. కానీ వాళ్ళ హృదయంలోని ఆలోచన మాత్రం చాలా వేరుగా ఉంటుంది. కనుక ప్రేమతో నీ తండ్రిగా నీ మేలు కోరుకుంటూ నీకు ఒక హెచ్చరికను చేస్తున్నాను. నేను నీ పట్ల ఎప్పుడూ ప్రసన్నంగానే ఉంటాను. బాధతో నువ్వు నా దగ్గరకు వచ్చినప్పుడు నీ కష్టం ఎలా తొలగించాలి అని నేను ఎంతగానో మదనపడుతూ ఉంటాను. నీ గురించే పదే పదే ఆలోచిస్తుంటాను. ఈ సందర్భంగా నీకు నా గురించిన ఒక సత్యం చెప్పాలి అనుకుంటున్నాను. అది ఏమిటో తెలుసా? నేను నా పిల్లలను ఎప్పుడూ కూడా అవమానించను. అలాగే వారిపై నాకు సంపూర్ణమైన నమ్మకం కూడా ఉన్నది. వారి భక్తి విశ్వాసాలపైన కూడా నాకు ఎలాంటి అపనమ్మకము ఉండదు. అయితే నువ్వు ఒక మాట ఇప్పుడు నన్ను అడగాలి అని అనుకుంటున్నావు. ఆ మాట ఏమిటో కూడా చెబుతాను, జాగ్రత్తగా విను. బాబా, నేను మిమ్మల్ని ఎంతో భక్తితో పూజిస్తున్నాను. అలాగే మీరు నా కష్టాన్ని కూడా పోగొట్టగలరు అని నేను చాలా విశ్వాసంగా నమ్ముతున్నాను కదా. మరి నా కష్టం ఇంతవరకు ఎందుకు తీరడం లేదు బాబా అని నన్ను పదే పదే అడుగుతూ ఉంటావు. మరి నువ్వు అడిగిన అనుకుంటున్న ఈ ప్రశ్నకు నేను సమాధానం చెప్పబోతున్నాను, శ్రద్ధగా విను.
తల్లి, నువ్వు ఏది కోరుకున్నా ఏదైనా సరే దానిని నేను నీకు తప్పకుండా ఇవ్వగలను. అయితే నీకు జీవితం అంతా సంతోషం ఉండేలాగా నేను చెయ్యాలి అని నేను కొంత ఆలస్యం చేస్తున్నాను. ఆ విషయం నాకు తెలుసు. నీకు నా పైన సంపూర్ణమైన నమ్మకం గనక ఉన్నట్లయితే నీకు జరగబోయే మేలు తప్పకుండా నువ్వు చూసి ఆనందించగలవు. మేలు కోసం నేను నిన్ను పదే పదే హెచ్చరిస్తూనే ఉంటాను. నీకు మేలు కలిగించడం కన్నా నాకు వేరొక పని లేదు అన్న విషయాన్ని నువ్వు సంపూర్ణమైన విశ్వాసంతో నమ్ము. నా బాబా నాకు మేలు చేస్తారు అని నువ్వు నమ్మకంతో ఉన్ననాడు ఆ మేలు నీకు తప్పకుండా వచ్చి చేరుతుంది. అది అందించే బాధ్యత నాదే అని బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకి అనుగ్రహిస్తున్నారు. బాబాగారి పైన సంపూర్ణమైన విశ్వాసం ఉండాలి, నమ్మకం ఉండాలి. పని ఆలస్యం అయ్యింది కనుక బాబాగారు నాకు ఇక ఈ పని చెయ్యరేమో అని అనుమానం అనేది మొదలవుతుంది. కానీ బాబాగారు చెబుతున్నారు, నా పైన నీకు సంపూర్ణమైన విశ్వాసము, శరణాగతి ఉన్నట్లయితే నువ్వు కోరుకుంటున్నట్లుగా ఆ మేలు జరిగే వరకు నేను విశ్రమించను అని మన సాయి సద్గురువులు ఒక మంచి సందేశాన్ని మనకి అనుగ్రహించారు. బాబాగారు చెప్పినటువంటి ఈ మాటలలోని పరమసత్యాన్ని బాబాగారి అనుగ్రహంతో ఒక చిన్న కథ రూపంలో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. పూర్వం దేవీపురం అని ఒక గొప్ప గ్రామం ఉండేది. ఆ గ్రామము చాలా పెద్ద గ్రామము. ఆ గ్రామము చుట్టుపక్కల గ్రామాల వారందరూ కూడా నిత్యము ఆ గ్రామం వైపు నుండే రాకపోకలు సాగిస్తూ ఉండేవారు. ఆ గ్రామంలోని గ్రామదేవత ముత్యాలమ్మ తల్లి. ఆ తల్లి అంటే ఆ చుట్టుపక్కల గ్రామాల వారందరికీ కూడా ఎంతో భక్తి శ్రద్ధలు. ఎందుకంటే ఆ తల్లిని సత్యంగల్ల తల్లి అని, అక్కడ మొక్కులు మొక్కుకున్న వారికి తీరని కోరిక అంటూ ఏదీ ఉండదు అని చుట్టుపక్కల గ్రామాలలో వారందరూ కూడా ఆ తల్లిని గురించి కథలు కథలుగా చెప్పుకునేవారు. అలా ఆ గ్రామ దేవతకు ఆ గ్రామంలోని వారే కాకుండా ఆ చుట్టుప్రక్కల గ్రామాలలో ఉండేటువంటి వారందరూ కూడా వచ్చి అమ్మవారికి మొక్కులు చెల్లించుకునేవారు. అలా ఆ గ్రామంలోని వారే కాకుండా మిగిలిన గ్రామాల వారందరూ కూడా కలిసి ఆ అమ్మవారికి ఆ గ్రామంలోనే ఒక పెద్ద దేవాలయాన్ని కట్టించారు. తమ శక్తి కొద్దీ భక్తులందరూ అమ్మవారికి ప్రతినిత్యము మొక్కులు చెల్లించుకోవడమే కాక విలువైనటువంటి బంగారు కానుకలను ఆ తల్లికి సమర్పించుకునేవారు. ఆ చుట్టుపక్కల గ్రామాలలో ఉన్నటువంటి ఎంతోమంది భూస్వాములు, జమీందారులు ఆ తల్లికి మాన్యాలను ఇచ్చేవారు, విలువైన కానుకలను కూడా అర్పించేవారు. అలా ఆ దేవాలయానికి వందల ఎకరాల భూములు, బంగారము ఇలా ఎంతో విలువైన కానుకలతో దేవాలయం ఎప్పుడూ కళకళలాడుతూ ఉండేది. తల్లి అనుగ్రహంతో ఆ చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా ఎప్పుడూ సస్యశ్యామలంగా, అనారోగ్య సమస్యలు లేకుండా ఆనందంగా ఉండేవి. ఇలా ఉంటూ ఉండగా ఒకనాటి సాయంకాలం వేళ దేవాలయంలో దీపాలు వెలిగించిన తరువాత అమ్మవారు గుళ్ళో నుండి బయటకు వచ్చింది.
గుడి ఆవరణలోనే అతి పురాతనమైనది, బాగా శక్తివంతమైనది ఒక గొప్ప వేప చెట్టు ఉండేది. నిత్యము భక్తులు భక్తి శ్రద్ధలతో ఆ వేప చెట్టును కూడా అమ్మవారితో సమానంగా పూజించేవారు. అలా సాయంకాలం వేళ గుడి బయటకు వచ్చినటువంటి అమ్మవారు ఆ వేప చెట్టు పైన ఆసీనురాలైనది. ఇలా ఉండగా ఆ గ్రామదేవత గుడికి కూతవేటు దూరంలో ఒక పాడుపడిన కోట లాంటిది ఉండేది. ఆ కోట పక్కనే ఒక చింత చెట్టు మీద ఎప్పటి నుంచో ఒక భూతం నివాసం ఉండేది. ఆ భూతం ఎవ్వరినీ ఇబ్బంది పెట్టేది కాదు, ఎవరిని భయపెట్టేది కాదు, ఎవరిని పట్టి పీడించేది కాదు, జనాలకు ఎలాంటి హాని కూడా చేసేది కాదు ఆ భూతం. అందువల్ల అమ్మవారికి దానిపైన కూడా ఒకంత ఆదరణ ఉండేది. కనుక దేవత ఎప్పుడైనా గుళ్ళో నుండి బయటకు వచ్చినప్పుడు తరచూ అమ్మవారు ఆ భూతంతో కూడా మాటలు మాట్లాడేది. భూతం అమ్మవారితో లోకంలోని విషయాల గురించి ముచ్చటిస్తూ ఉండేది. అలాగే ఆ సాయంకాలం వేళ కూడా దీపాలు పెట్టిన తరువాత అమ్మవారు గుళ్ళో నుండి బయటకు వచ్చి వేప చెట్టు పైన కూర్చొని భూతంతో మాటలు కలిపింది. ఆ భూతంతో మాట్లాడుతున్న అమ్మవారు తన భక్తులు తన కోసం విలువైన మాన్యాలనివ్వడం, గొప్ప గొప్ప కానుకలివ్వడం, తన కోసం జాతరలు జరిపించడం, తిరణాలు జరిపించడం, ప్రతినిత్యం పూజాధికాలు జరిపించడం గురించి ఎంతో గొప్పగా సంతోషంగా చెప్పింది అమ్మవారు. చింత చెట్టు పైన కూర్చొని అమ్మవారు చెప్పే మాటలు వింటున్న ఆ భూతం ఒక్క క్షణమాగి, తల్లి, నువ్వు ఒట్టి అమాయకురాలివి, మనుషులు పెద్ద మోసగాళ్ళు, వాళ్ళు వాళ్ళనే కాదు, వాళ్లకు అవసరం అనుకుంటే దేవతలకు కూడా గౌరవ మర్యాదలను ఆపాదించగలరు. నిన్ను అడ్డం పెట్టుకొని, నీ గుడిని కూడా అడ్డం పెట్టుకొని నిత్యము సంపాదించుకుంటూ నీపైన గౌరవ మర్యాదలు ప్రదర్శించే వాళ్ళు ఈ గ్రామంలోనే కాదు, చుట్టుపక్కల గ్రామాలలో కూడా ఎంతోమంది ఉన్నారు. అదంతా నిజమైన భక్తి కాదు తల్లి అని చెప్పింది ఆ భూతం. భూతం మాటలకు అమ్మవారికి కోపం కలిగింది. వెంటనే అమ్మవారు భూతంతో, నీకు మనుషులంటే అక్కస్సు, వారిపైన నీకు విరోధం. నేను గీసిన గీతను నా భక్తులు ఎప్పుడూ దాటరు. నేను ఏం చెబితే నా భక్తులు అదే చేస్తారు. కావాలంటే నేను నీకు రుజువు చేస్తాను అంటూ అమ్మవారు దేవాలయం వైపు తిరిగింది. ఆ సమయంలో ఆ గ్రామంలోనే ఉన్నటువంటి భూత వైద్యుడు అమ్మవారి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నాడు. ఆ భూత వైద్యుణ్ణి భూతానికి చూపిస్తూ అమ్మవారు, ఇతను నాకు పరమభక్తుడు, ఎప్పటి నుండో నా అనుగ్రహం కోసం నా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నాడు. పాపం చాలా బీదవాడు, ఇతన్ని ఈరోజే నేను అనుగ్రహించదలుచుకున్నాను, ఇతని భక్తికి నేను మెచ్చుకుంటున్నాను అన్నది అమ్మవారు సంతోషంగా. అమ్మవారి మాటలు విన్నటువంటి ఆ భూతం కూడా, అవునా తల్లి, ఇతని భక్తిని నేను కూడా పరీక్షిస్తాను, ఇతనికి సహాయం చేసేందుకు నాకు అనుమతినివ్వు తల్లి అన్నది ఆ భూతం.
అటు తరువాత ఆ రోజు రాత్రి అమ్మవారు భూతవైద్యుడి కలలో కనిపించి, నేను నీ భక్తికి మెచ్చుకున్నాను, నేను నిన్ను అనుగ్రహించదలుచుకున్నాను. రేపు పొద్దున్నే నువ్వు ఆలయ ధర్మకర్త దగ్గరకు వచ్చి కలుసుకో, నీకంతా మంచే జరుగుతుంది అని చెప్పి ఆశీర్వదించి అంతర్ధానమైంది. అటు తరువాత అమ్మవారు ఆలయ ధర్మకర్తకు కలలో కనిపించి, రేపు మన ఊరి భూతవైద్యుడు నీ దగ్గరకు వస్తాడు, ఈ ఆలయంలో లెక్కలు చూసే పని ఉన్నది కదా, అది అతనికివ్వు అని చెప్పి అంతర్ధానమైంది. అమ్మవారు చెప్పినట్లుగానే భూతవైద్యుడు తెల్లవారిన తరువాత ఆలయ ధర్మకర్తను కలుసుకొని అమ్మవారు తనకు కలలో కనిపించి చెప్పిన సంగతులన్నీ చెప్పాడు. అతడి మాటలు వింటున్న ఆలయ ధర్మకర్త ఏమీ ఎరగనట్లు, అవునా, అమ్మవారు నీతో అలా చెప్పిందా? అమ్మవారు నాతో ఒక్కరోజు ముందు చెప్పి ఉంటే ఆ పనిని నీకే ఇచ్చేవాడిని. అని ఇప్పుడైతే ఏం చేయగలను? ఆ పని నిన్ననే మరొకరికి ఇచ్చేశాను అని చెప్పాడు ఆలయ ధర్మకర్త. చాలా బాధతో భూతవైద్యుడు తిరిగి వెళ్ళిపోయాడు. ఆ సాయంకాలం ఆలయ ధర్మకర్త దేవాలయానికి వచ్చి అమ్మవారి ముందు సాష్టాంగ నమస్కారం చేసి, తల్లి, రాత్రి నువ్వు కలలో కనిపించి నన్ను ఆజ్ఞాపించావు. తిరిగి నీకు సమాధానం చెబుదాము అనుకునేలోపు నువ్వు అదృశ్యమైపోయావు. మాట ఇచ్చి తప్పడం నీ భక్తులకు న్యాయం కాదు గదా. నన్ను మాట తప్పమంటావా తల్లి? నువ్వు కొద్దిగా ముందుగా చెప్పి ఉన్నా నేను నువ్వు చెప్పిన వాళ్ళకే ఆ ఉద్యోగం ఇచ్చేవాడిని. ఏం చేయమంటావు? నిన్న పొద్దునే తెలిసిన వారికి ఆ ఉద్యోగం ఇచ్చాను తల్లి, నన్ను క్షమించు అంటూ అమ్మవారి పాదాలు పట్టుకొని ఒకటికి పదిసార్లు నమస్కారం చేసుకొని వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు ఆలయ ధర్మకర్త. అమ్మవారు కూడా మనసులో అనుకున్నది, అవును, ఇతను చెప్పింది నిజమే, నేనే కొద్దిగా ముందుగా ఇతన్ని హెచ్చరించి ఉంటే బాగుండేదేమో అని అనుకున్నది అమ్మవారు. కానీ అసలు విషయం ఏమిటంటే అమ్మవారి ఆలయంలో వచ్చే ఆదాయాన్ని తన పనుల కోసం వాడుకుంటూ దొంగ లెక్కలు చూపిస్తాడు ఆలయ ధర్మకర్త. అమ్మవారు చెప్పినట్లుగా భూతవైద్యుడికి లెక్కలు చూసే పని అప్పగిస్తే ఇంకా తను అక్రమాలు చేయడం కుదరదు అని అర్థం చేసుకున్న ఆలయ ధర్మకర్త తన మనిషిని ఆ లెక్కలు చూసే పనికి వినియోగించుకున్నాడు. ఈ విషయాన్ని అమ్మవారు గమనించలేదు. కానీ భూతానికి మాత్రం ఈ విషయాలన్నీ బాగా తెలుసు. ఆ రోజు రాత్రి భూతం భూతవైద్యుడి కలలో కనిపించి, నువ్వు నాకు పగవాడివి అయినా సరే నేను నీకు మేలు చేయాలని వచ్చాను. నేను మన ఊరి గ్రామాధికారి కూతురిని పట్టుకుంటాను. నువ్వు తప్ప ఏ మంత్రగాడికి కూడా నేను లొంగను. నువ్వు వచ్చి మంత్రాలు చదివినప్పుడు మాత్రమే నేను ఆ అమ్మాయిని విడిచిపెడతాను. నువ్వు ఇలా చెయ్యడం వల్ల నీకు ఊళ్ళో మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి, ప్రజలలో ఆదరణ పెరుగుతుంది, ధనం కూడా వస్తుంది అని చెప్పింది భూతం. భూతం చెప్పిన ఈ మాట భూతవైద్యుడికి బాగానే నచ్చింది. అన్నట్లుగానే భూతం వెళ్ళిపోయి గ్రామాధికారి కూతుర్ని పట్టుకుంది. ఆ విషయం మర్నాడే భూతవైద్యుడికి తెలిసింది. కానీ తన గొప్పతనాన్ని చూపించుకోవడం కోసం ఒక మూడు రోజులు ఆగిన తర్వాత గ్రామాధికారి దగ్గరికి వెళ్ళవచ్చులే అనుకున్నాడు భూతవైద్యుడు. అయితే భూతము భూతవైద్యుడికి సహాయం చేయాలి అనుకుంటున్నది అన్న విషయం అమ్మవారికి తెలిసింది. అమ్మవారు ఆ రోజు రాత్రే భూతవైద్యుడి కలలో కనిపించింది. అమ్మవారిని చూస్తూనే భూతవైద్యుడు అమ్మకు నమస్కరించి కన్నీరు పెట్టుకుంటూ, ఏం తల్లి, గర్భదరిద్రుణ్ణి నన్ను ఇంకా అవమానాలు పాలు చేస్తావా అంటూ ప్రశ్నించాడు. ఆ మాటలకు అమ్మవారు భూతవైద్యుడితో, లేదు, ఎక్కడో పొరపాటు జరిగింది, నేను నీకు తప్పకుండా సహాయం చేస్తాను. రేపు నువ్వు మన ఊళ్ళోని వర్తకుడు వరాల శెట్టి దగ్గరకు వెళ్ళు. అతను చాలా ధనవంతుడు, నీకు తప్పకుండా ధన సహాయం చేస్తాడు అన్నట్లుగా నిన్ను ఒక మాట విషయంగా హెచ్చరించాలని వచ్చాను. నీకు నిజంగా నా పైన భక్తి శ్రద్ధలు ఉంటే మరెవరి సహాయాన్ని ఆశించకు అని చెప్పి అమ్మవారు అదృశ్యమైంది. అటు తరువాత అమ్మవారు వరాల శెట్టికి కలలో కనిపించి సంగతంతా చెప్పింది. వరాల శెట్టి అమ్మవారి మాటలు విని, తల్లి, నీ మాటే నా మాట, నేను నీ మాట మీరగలనా తల్లి అని చెప్పాడు. ఆ మరనాడు భూతవైద్యుడు వరాల శెట్టి ఇంటికి వెళ్ళాడు. శెట్టి భూతవైద్యుణ్ణి చూస్తూనే అంతెత్తున మండిపడుతూ, అమ్మవారు చెప్పడం, నువ్వు ఇలా రావడం ఏమీ బాగుండలేదు. తిని తినకుండా రూపాయి రూపాయి కూడబెట్టుకొని కష్టపడి నేను ఇంతవాణ్ణి అయ్యాను. ఈ దాన ధర్మాలు చేయడం మా ఇంటా వంట లేదు. అమ్మవారు చెప్పిందని ఆశతో నువ్వు ఇంత దూరం వచ్చావు. ఇదిగో ఈ చిల్లు కాని ఉంచుకో అంటూ తన జేబులో ఉన్న ఒక చిల్లు కానీని తీసి వరాల శెట్టి భూతవైద్యుడి చేతిలో పెట్టాడు. ఆ చిల్లుకాని చూసిన భూతవైద్యుడు ఎంతో అవమానంతో కన్నీరు పెట్టుకొని అక్కడ నుండి ఇంటికి వెళ్ళిపోయాడు. అలా భూతవైద్యుడు వెళ్ళిపోగానే వరాల శెట్టి అప్పటికప్పుడే స్నానం చేసి పెద్ద పెద్ద నామాలు పెట్టుకొని అమ్మవారి గుళ్ళోకొచ్చి సాష్టాంగ నమస్కారం చేసి, తల్లి, ఏం చెప్పుకోమంటావు, నా బ్రతుకు పూచిక పుల్ల కన్నా హీనమైపోయింది. నేను నా భార్యను పూర్తిగా నమ్మి ఆస్తంతా తన పేరునే పెట్టాను. రాత్రి నువ్వు కలలో కనిపించి నాకు చెప్పిన సంగతంతా నేను తనతో చెప్పగానే నాపైన మహాకాళిలా పడింది. నువ్వు చెప్పిన మాట నెరవేర్చలేకపోయాను. నేను పిరికి భక్తుణ్ణి, నన్ను క్షమించు తల్లి అంటూ అమ్మవారికి పదే పదే నమస్కారం చేసి అక్కడ నుండి వెళ్ళిపోయాడు వరాల శెట్టి. అతను వెళ్ళగానే అమ్మవారు మనస్సులో ఇలా అనుకున్నది, నేను ఆజ్ఞాపించాను గాని కట్టుకున్నది సహకరించకపోతే అతను మాత్రం ఏం చేస్తాడు అని అతను చెప్పిన మాటలు నమ్మి అమ్మవారి మనసు కరిగిపోయింది. ఆ తరువాత భూతవైద్యుడు మరి రెండు రోజులు ఆగి గ్రామాధికారి మళ్ళీ కబురు పంపించడంతో గ్రామాధికారి ఇంటికి వెళ్ళాడు. తనకు వచ్చిన భూతవైద్యానికి సంబంధించిన మంత్రాలు చదివి ఆ భూతాన్ని వదిలించాడు. గ్రామాధికారి ఎంతో సంతోషంగా భూతవైద్యుడికి తగినంత ధనమిచ్చి సత్కరించాడు. దానివల్ల గ్రామంలోనే కాకుండా చుట్టుపక్కల గ్రామాలలో కూడా గొప్ప భూతవైద్యుడిగా పేరు తెచ్చుకున్నాడు. ప్రజలలో గౌరవ మర్యాదలు కూడా పెరిగాయి.
ఆ తరువాత మళ్ళీ భూతం భూతవైద్యుడి కలలో కనిపించి ఈసారి ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నింటిలో కూడా గొప్ప ధనవంతుడైన జమీందారు కూతుర్ని పట్టుకుంటాను అని చెప్పి వెళ్ళిపోయి ఆ జమీందారు కూతుర్ని ఆవహించింది. జమీందారు దగ్గర నుండి ఎప్పుడు తనకు కబురు వస్తుందా అని భూతవైద్యుడు ఎదురు చూడసాగాడు. అయితే భూతవైద్యుడికి తనపై కన్నా భూతంపైనే నమ్మకం ఎక్కువగా ఉండడంతో జరిగే విపరీత పరిణామాలేమిటో తెలుసుకున్న అమ్మవారు భూతవైద్యుడికి కలలో కనిపించింది. అమ్మవారిని చూస్తూనే భూతవైద్యుడు చేతులు జోడించి, తల్లి, నువ్వు చేసిన మేలు ఇంకా నాకు చాలు. నువ్వు ఇద్దరి దగ్గరకు పంపించావు, ఇద్దరు నన్ను అవమానించి పంపించారు. నీ మేలుకో దండం, దయ్యం పుణ్యమా అని లక్షణంగా బ్రతికిపోతున్నాను అన్నాడు భూతవైద్యుడు. ఆ మాటలు అమ్మవారికి ఎంతో అవమానంగా అనిపించాయి. కానీ ఏమాత్రం కోప్పడకుండానే అమ్మవారు భూతవైద్యుడితో, ఇదిగో నేను నీకు ఈసారి తప్పక సహాయం చేస్తాను, ఇదే నాకు చివరి అవకాశం అనుకో. మన ఊళ్ళోనే గొప్ప భక్తుడైన నాగకోటయ్య రామకోటి భక్తితో రాస్తున్నాడు, నువ్వు వెళ్ళి అతన్ని కలుసుకో. అతనికి వారసులు లేరు, ఎంతో ఆస్తి ఉన్నది, అతను నీకు తప్పకుండా సహాయం చేస్తాడు. అటు తరువాత నువ్వు భూతంతో ఇంకెప్పుడు పొత్తు పెట్టుకోనని నాకు మాట ఇవ్వు అన్నది అమ్మవారు. అయిష్టంగానే భూతవైద్యుడు అంగీకరించాడు. ఆ మరనాడు భూతవైద్యుడు అమ్మవారు మహాభక్తుడని చెప్పిన నాగకోటయ్య దగ్గరకు వెళ్ళాడు. ఆ సమయంలో నాగకోటయ్య ఎంతో భక్తితో రామకోటి రాసుకుంటున్నాడు. కొద్దిసేపటి తర్వాత తల పైకెత్తి చూసిన నాగకోటయ్య భూతవైద్యుణ్ణి చూస్తూనే పుస్తకాన్ని మడిచి కళ్ళకద్దుకొని పక్కన పెడుతూ, రాత్రి కలలో అమ్మవారు కనిపించి విషయమంతా చెప్పారు. నేను ఎవరితో అనలేదు, కానీ ఆ అమ్మవారిని పూజించినంతకాలం నాకు ఏ పని చేసినా కలిసొచ్చేది కాదు. ఇదిగో ఇప్పుడు ఈ రామకోటి రాసుకుంటుంటే నాకు కావలసినంత ప్రశాంతత దొరుకుతున్నది. ఈ రామకోటి పూర్తయింది అంటే నాకింక పుణ్యానికి కొదవలేదు. ఈ ధనమంతా కూడా నేను కష్టపడి సంపాదించాను. వారసులు లేకపోతేనే నాకు ఇష్టమైన వారికి ఇచ్చుకుంటాను, కానీ ఇలా దారేపోయే వాళ్ళకందరికీ ఇవ్వవలసిన అవసరం లేదు అన్నాడు నాగకోటయ్య. ఎంతో సిగ్గుగా అవమానంగా అనిపించింది భూతవైద్యుడికి. అలా బాధతో అవమానంతో ఇంటికి వస్తున్న భూతవైద్యుడికి జమీందారు దగ్గర నుండి కబురు వచ్చింది. వెంటనే భూతవైద్యుడు జమీందారు ఇంటికి చేరుకున్నాడు. జమీందారు భూతవైద్యుడికి ఎన్నో రకాలుగా మర్యాదలు చేశాడు. కూతురు పడుతున్న బాధంతా చెప్పి ఎలాగైనా సరే తన కూతుర్ని కాపాడమని కూతురు ఉన్న గదిని చూపించాడు జమీందారు. భూతవైద్యుడు జమీందారు చూపించినటువంటి కూతురున్న గదిలోకి వెళ్ళి తలుపులు వేశాడు. ఆ మరుక్షణమే ఆ అమ్మాయిలో ఉన్న ఈ భూతం చప్పట్లు కొడుతూ భూత వైద్యుణ్ణి చూస్తూ, నువ్వు ఇంకా ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు. ఇక్కడ నాకు చాలా సుఖంగా సంతోషంగా ఉన్నది. కోరిన తిండి తింటున్నాను, హాయిగా పట్టుపరుపుల మీద పడుకుంటున్నాను. ఇప్పటి వరకు ఆ చెట్టు ఆ చెట్టు ఆశ్రయించుకొని బ్రతికిన నాకు ఈ రోజున ఒక స్థిరమైన నివాసం దొరికింది. కనుక నేను ఈ అమ్మాయిని విడిచిపెట్టి వెళ్ళను అని చెప్పింది భూతం. ఆ మాటలు వింటున్న భూత వైద్యుడికి పై ప్రాణాలు పైనే పోయాయి. జమీందారుకు ఈ విషయం తెలిస్తే తనను ప్రాణాలతో ఉండనీయడు. ఏం చేయాలో అర్థం కాలేదు భూత వైద్యుడికి. ఆ దిగులుతోటే ఇంటికి వచ్చాడు భూత వైద్యుడు. ఆ రోజంతా అతనికి తిండిపోలేదు, రాత్రివేళ నిద్ర పట్టలేదు. ఎప్పటికో మూడో జాముకి అలా కునుకు పడుతూ ఉండగానే కలలో గ్రామదేవత ముత్యాలమ్మ చిరునవ్వుతో కనిపించింది. భూత వైద్యుణ్ణి చూస్తూ, నేను నిన్ను ముందుగానే హెచ్చరించాను. నీకు ఉపయోగపడేటట్లుగా నేను ధనం ఇప్పించలేకపోయినా నీకు అపకారం మాత్రం చెయ్యలేదు. సరే, ఇప్పుడు జరిగిపోయిందేదో జరిగిపోయింది, నేను చెప్పినట్లుగా చెయ్యి అంటూ భూత వైద్యుడికి ఒక మంచి ఉపాయాన్ని చెప్పి అమ్మవారు అదృశ్యమైంది. తెల్లవారి భూత వైద్యుడు నిద్రలేచేసరికి అతని మంచం పక్కన అమ్మవారిచ్చినటువంటి ఒక అపురూపమైన వస్తువు ఉంది. తర్వాత భూతవైద్యుడు అమ్మవారికి మనసులోనే ధన్యవాదాలు చెప్పుకొని స్నానం చేసి జమీందారు ఇంటికి చేరుకున్నాడు. జమీందారు కూతురు ఉన్న గదిలోకి వెళ్ళగానే భూతవైద్యుణ్ణి చూస్తూనే భూతం, మళ్ళీ ఎందుకొచ్చావు అని ప్రశ్నించింది. అందుకు భూతవైద్యుడు ఏమాత్రం తడుముకోకుండా తన దగ్గర ఉన్న వస్తువును చూపిస్తూ, రాత్రి మా ఇంటికి నాకు విద్య నేర్పించిన గురువు హిమాలయాలలో నుండి వచ్చాడు. అతను నా గురుభక్తికి మెచ్చుకొని ఇదిగో ఈ అపురూపమైన కానుకనిచ్చాడు అంటూ తన దగ్గర ఉన్న గాజు పాత్రను చూపించాడు. ఆ గాజు సీసాను చూస్తుంటేనే భూతం ఎంతో సంతోషంగా, ఈ గాజు సీసాలో ఉన్న ఆ కుచ్చుల ఉయ్యాల ఏమిటి అని ప్రశ్నించింది. అందుకు భూత వైద్యుడు, ఇది మా గురువు సృష్టించిన అద్భుతమైన సృష్టి. ఈ ఉయ్యాలలో కూర్చొని ఏ కోరిక కోరుకున్నా తప్పకుండా నెరవేరుతుందట. కానీ మనుషులు ఈ సీసాలోకి ఎలా ప్రవేశించగలరు అంటూ అమాయకంగా ప్రశ్నించాడు భూతవైద్యుడు. ఆ మాటలు వింటున్న భూతం భూతవైద్యుడితో, నాకు ఎప్పటి నుండో ఒక కోరిక ఉన్నది. నేను ఒక అందమైన కన్యగా మారాలి అని నాకు ఆశ. కానీ ఇప్పటి వరకు నా ఆశ నెరవేరలేదు. ఎలా ప్రవేశించాలో నేను చూపిస్తాను అంటూ పొగ రూపంలో మారిపోయి ఆ సీసాలోకి భూతం వెంటనే ప్రవేశించింది. మరుక్షణం ఏమాత్రం ఆలస్యం చెయ్యకుండా భూతవైద్యుడు ఆ సీసా పైన అమ్మవారు చెప్పినట్లుగా మూత పెట్టేశాడు. జరిగిన మోసం గ్రహించిన భూతం పెద్దగా అరుస్తూ బయటకు తీయమని, లేకపోతే ప్రాణాలు తీస్తానంటూ బెదిరించసాగింది.
భూతం మాటలకు ఏమాత్రం భయపడకుండా భూతవైద్యుడు, నేను మనిషిని, సాటి మనుషులందరూ బాగుండాలని ఎప్పుడూ కోరుకుంటాను. ధనం కోసం ఆశపడి నీతో పొత్తు పెట్టుకున్నాను. నీ వల్ల మానవ జాతికి ఎప్పటికైనా ప్రమాదమే అంటూ అక్కడ నుండి వెళ్ళిపోయి ఏ మనుషులు చూడలేదు అనుకున్న చోట భూమిలో నిలువెత్తున పాతేసి అక్కడ నుండి వచ్చేశాడు భూతవైద్యుడు. తర్వాత జమీందారు తన కూతురి కష్టాన్ని పోగొట్టిన భూతవైద్యుడి బాధని గమనించి అతనికి పదెకరాల పొలం, కోరినన్ని పశువులు, ధనము ఇచ్చాడు. గొప్పగా అతనికి గండపెండేరం బహూకరించి సత్కరించాడు. ఆ తరువాత అమ్మవారు ఇవన్నీ గ్రహించి మనుషుల తీరుతెన్నులు అర్థం చేసుకొని ఇంకెప్పుడూ వారికి కలలో కనిపించకూడదు అని నిర్ణయించుకుంది. మనకు సాయినాథుడు చెప్పేటువంటి మాటలు ఇవే. తల్లి, నీకు నాపైన సంపూర్ణమైన నమ్మకం ఉంటే నీ జీవితాన్ని నేను తప్పకుండా బాగు చేస్తాను. చిన్న చిన్న ఆటంకాలకు ఏమాత్రం భయపడకు. నాపైన శ్రద్ధ సబూరీతో ఉండు. నీ జీవితంలో ఆనందం అనేది నేను తప్పకుండా అనుగ్రహిస్తాను. నువ్వు మరొకరిని ఆశ్రయించవలసిన అవసరం లేదు అని బాబాగారు మంచి సందేశాన్ని అనుగ్రహించారు. ఇప్పటి వరకు వీడియో చూసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరొక మంచి వీడియోతో సాయి దివ్యాశీస్సులతో మళ్ళీ కలుసుకుందాం. సర్వేజన సుఖినో భవంతు.